షోమ్రోను పర్వతమున ఉన్న బాషాను ఆవులారా, దరిద్రులను బాధపెడుతూ బీదలను నలగగొట్టేవారలారా, మాకు పానము తెచ్చి ఇయ్యండని మీ యజమానులతో చెప్పేవారలారా, ఈ మాట ఆలకించండి. ప్రభువైన యెహోవా తన పరిశుద్ధతతోడని చేసిన ప్రమాణము ఏమనగా, ఒక కాలము వస్తున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేత, మీలో శేషించిన వారిని గాలముల చేత పట్టుకొని లాగుతారు. ఇటూ అటూ తొలగకుండా మీరందరూ ప్రాకారము గండ్ల ద్వారా పోతారు, హెర్మోను మార్గమున వెలివేయబడతారు. ఇదే యెహోవా వాక్కు. బేతేలుకు వచ్చి తిరుగుబాటు చేయండి, గిల్గాలునకు పోయి మరి ఎక్కువగా తిరుగుబాటు చేయండి. ప్రతి ప్రాతకాలమున బలులు తెచ్చి మూడేసి దినములకు ఒక్కసారి దశమభాగాలను తెచ్చి అర్పించండి. పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించండి. స్వేచ్ఛార్పణను గూర్చి చాటించి ప్రకటన చెయ్యండి. ఇశ్రాయేలీయులారా, ఈలాగున చెయ్యడం మీకిష్టమై ఉన్నది. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మీ పట్టణములన్నిటిలో నేను మీకు దంతశుద్ధి కలుగచేసినా, మీరున్న స్థలములన్నిటిలో మీకు ఆహారము లేకుండా చేసినా, మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. శ్రోతలు, ఈ అధ్యాయంలో ప్రవక్త ఇశ్రాయేలు గతకాలంలో ఎలా అక్రమాలు చేసింది, ఏ విధంగా శిక్షించబడింది వివరిస్తున్నాడు. ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు పది గోత్రాలను గురించే నాలుగు, ఐదు, ఆరు అధ్యాయాలలో ఎన్నెన్నో సంగతులు రాయబడి ఉన్నాయి. దేవుడు ఇశ్రాయేలును శిక్షించాడు అంటే దానికి కారణం వారి అపరాధాలు, వారి మొండి వైఖరి. ఆరో అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలును హెచ్చరిస్తూ, ఇప్పుడైనా నీవు గుణపడితే మేలు అన్నాడు. ఆమోసు కాలానికే కాదు, ఇప్పుడు ఈ రోజున విశ్వాసులందరికీ ఆమోసు సందేశం వర్తిస్తుంది. ప్రజలారా, దేవుని తట్టు తిరగండి, ఎందుకు చెడిపోతారు అంటూ దేవుడు నయానా భయానా వారికి చెప్తున్నాడు. వారి ప్రవర్తనలోని లోపాలను నర్మగర్భంగా ఎత్తి చూపుతున్నాడు. షోమ్రోను పర్వతమున ఉన్న బాషాను ఆవులారా అంటూ వారిని సంబోధిస్తున్నాడు. దరిద్రులను వేధిస్తున్నారు, బీదలను నలగొడుతున్నారు. శత్రువు వచ్చి మిమ్ములను కొంకులతో గాలాలతో పట్టిలాగుతాడు చూడండి.
మీరేం చేస్తున్నారు? మీ యజమానులను రండి తాగుదాము అంటూ మద్యపానానికి ఆహ్వానిస్తున్నారు గదూ. యొర్దానుకు తూర్పున బాషాను ఉంది, దక్షిణాన గిలాదు కొండ, ఉత్తరాన హెర్మోను కొండ. ఈ రెండు కొండలకు మధ్య బాషాను ఉంది. మూడు గోత్రాలు ఇక్కడే స్థిరపడిపోయాయి. ఇశ్రాయేలు ఉత్తర రాజ్యంలో బాషాను ఉంది. అది సారవంతమైన భూమి. అక్కడి పశువులు ఉత్తమ జాతికి చెందినవి. బాషాను ఆవులు బలమైనవి. మంచి పచ్చిక బయళ్లలో మేసి మేసి బాగా బలిసిన ఆవులు బాషాను ఆవులు. ఇంతకు ఈ బాషాను ఆవుల్లాంటి వారు ఎవరు? బీదలను అణగదొక్కేవారు, అక్కరలో ఉన్నవారిని మరీ నలగ్గొట్టేవారు బలిసిన ఆవులు. తెగ మేసి బాగా కొవ్వెక్కి ఉన్న ఆవులు. ఆవు స్త్రీవాచకం. అక్కడి స్త్రీలు అనగా ఉత్తర రాజ్యంలో ఇశ్రాయేలు స్త్రీలు అవినీతి పరులైపోయారు. వారి అలంకారాలను అందచందాలను చూచుకుని మిడిసిపడుతున్నారు. వారి దుస్తులు, వారు చేసుకునే ముస్తాబు అంతా వారి అతిశయాన్ని చూపుతోంది. వారికి ఆర్థికంగా సమృద్ధి ఉంది, చేతినిండా డబ్బు ఉంది. బాషాను ఆవుల్లాంటి స్త్రీలు స్వాతిశయంతో త్రుళ్లిపడుతున్నారు. అంతేకాదు, ఇశ్రాయేలు పరిపాలకులు కూడా బాషాను ఆవులే. స్త్రీవాచకం వారికెందుకు ప్రయోగించబడింది అంటారా? వారిలో ఆడంగితనం గలవారు కొందరున్నారు. పురుషులు పురుషులతో అవాచ్యమైన సంపర్కాలు చేసేవారున్నారు. వారు కామాతురులై పశుప్రవృత్తితో వ్యవహరిస్తున్నారు. బాషాను ఆవులు. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో ఇలాంటి వారిని గురించిన వివరాలున్నాయి. స్వలింగ సంపర్కం దేవుని దృష్టిలో నీచమైనది, శిక్షార్హమైన నేరం. అది జాతీయంగా వారి అధోగతిని వ్యక్తం చేస్తుంది. రోమక సంస్కృతి ఇలాంటి వైపరీత్యాల వల్లనే అపఖ్యాతికి గురైంది. మానవుని నైతిక భ్రష్టత్వం ఎంతవరకు వచ్చిందో ఈ రోజున కూడా మనం వింటూనే ఉన్నాము. మరో ఆమోసు వచ్చి అసభ్య ప్రవర్తన నుండి పరివర్తన తెస్తేనే కాని ఏ జాతికైనా పునరుద్ధరణ ఉండదేమో అనిపిస్తోంది. దేవుని పరిశుద్ధతను పురస్కరించుకుని ఆమోసు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ బాషాను ఆవులను కొంకులతో గాలాలతో లాక్కుపోతాడు. శత్రువు ద్వారా ఇది జరుగుతుంది. వీరిని చెరగొని పోతారు శత్రువులు. వీరి దవడలకు కొంకులు తగిలిస్తాడు దేవుడు. శిక్ష అనే గాలంతో వీరిని దేవుడు పరాయి దేశానికి లాక్కుపోయి అక్కడే పడేస్తాడు.
వారిని స్వదేశం నుంచి లాక్కపోతారు. ముక్కుకు కొంకులు తగిలించి పడలాక్కుపోవడం గత చరిత్రలో వీరికి కొత్తదేమీ కాదు. ప్రాకారపు గండ్లు, హెర్మోను మార్గం వీరికి చివరికి ఇదే దుర్గతి పడుతుంది. అటూ ఇటూ కదలడానికి కూడా వీలుండదు. వీరు బహిష్కృతులవుతారు. మీరు మీ ఆస్తిపాస్తులను బట్టి గర్వించారు. పెద్ద రాజసౌధంలో ఉన్నాము, మమ్మల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు అనుకుంటున్నారా? మీరు పొరపడుతున్నారు. మీకు పరాభవమవుతుంది. అష్షూరు మీ మీదికి దండెత్తి వస్తుంది. మీరందరూ చెరగొని పోబడతారు. రాజుకు అదే దుర్దశ పడుతుంది. ఇది ప్రవచనం తప్పక నెరవేరుతుంది. ఉత్తర రాజ్యం అష్షూరు వశమైతే దక్షిణ రాజ్యం బబులోనుకు వశమవుతుంది. బేతేలులో గిల్గాలులో తిరుగుబాటు చేయండి. గిల్గాలులో మరీ ఎక్కువగా తిరగబడండి. ప్రతి ప్రాతకాలం బలులు తెండి. ప్రతి మూడు రోజులకు, రోజు అంటే సంవత్సరం అని గ్రహించాలి. ప్రతి మూడు రోజులకు అనగా మూడేండ్లకొకసారి దశమ భాగార్పణలు తెండి. బేతేలుకు రండి, గిల్గాలుకు పోండి. బేతేలా అక్కడేముంది? బంగారు లేగదూడ విగ్రహం. ఇదేనా మీ ఆరాధనా స్థలం? గిల్గాలు అంటే వలయం అని అర్థము, దొర్లించటం అని భావం. యొర్దాను దాటాక యెహోషువా నేతృత్వంలో ఇశ్రాయేలీయులు మొదట గిల్గాలుకు వచ్చారు. ఆ తరువాత వారికి గిల్గాలే ఒక పవిత్ర స్థలమైంది. రాను రాను అది విగ్రహారాధన కేంద్రమైంది. అది దేవునికి తిరుగుబాటు. రండర్రా రండి, ఇంకా ఎక్కువగా తిరగబడతారా? పడండి, ఏమవుతుందో చూడండి అంటున్నాడు ఆమోసు. ఈ మాటల్లో ఎత్తిపొడుపు ధ్వనిస్తోంది. రండి రండి, గుడికి వచ్చి పాపం చేయండి, ఇందుకేగా మీరు వచ్చేది అంటున్నాడు ఆమోసు. ఆలయానికైతే వస్తున్నారు కాని మీ ప్రవర్తన ఏమీ మారటం లేదు అంటున్నాడు ప్రవక్త. ఇది పరోక్షంగా గద్దింపే. వారు చేస్తున్నది ఏమిటో వారికి చూపాలని ఆమోసు ఈ విధంగా వారిని హెచ్చరిస్తున్నాడు. దేవాలయానికి మందిరానికి వెడుతున్నారా? సైతాను కూడా వెడతాడు. ఆదివారం నాడు సైతాను గుడికి వెళ్లడం ఎందుకు? దేవుని వాక్యం బోధించబడే చోట అతడు హాజరవుతాడు. అందరికంటే ముందే వచ్చి కూచుంటాడు సైతాను. ఎందుకు? పరిశుద్ధ వాతావరణాన్ని కలుషితం చేయటానికి. అదే అతని పని. తన పని మీద తాను వస్తాడు. అతని పేరే అపవాది. సోదరీ సోదరులారా, సైతానును రాకుండా దిగ్బంధన చెయ్యండి. సైతాను వెళ్లేది మంచి చోట్లకు. మంచిని చెడగొట్టేవాడు అపవాది. ఎవరిని మింగుదామా అని వాని తాపత్రయం. అతని స్వంత స్థలాలలో అతడుండడు. దేవుని స్థలాలలోకి దురాక్రమణ చేయడానికి వస్తాడు.
దేవుని పని బాగా జరిగే చోటికి వచ్చి ఆ పనిని చెడగొట్టే ప్రయత్నంలో వాడుంటాడు. యేసు ప్రభు చనిపోయే వేళ ఆసన్నమైంది. శత్రువులందరూ కూడబలుక్కొని ఆయన శిలువ వేతకు సన్నాహాలు చేస్తున్నారు. అప్పుడు సైతాను ఏం చేస్తున్నాడు? యేసు ప్రభువు తన పన్నెండుగురు శిష్యులతో మేడగదిలో ఉన్నాడు. అది అతి పరిశుద్ధ స్థలమే. అక్కడికి సైతాను వచ్చాడు. యేసును చంపడానికి ఏర్పాట్లు చేసే వారి దగ్గరికి సైతాను వెళ్లలేదు. అతడు వెళ్ళింది మేడగదిలోకి. అతణ్ణి ఎవరు పిలిచారు? అతణ్ణి ఎవ్వరూ పిలవనక్కర్లేదు, తానే వచ్చి దూరుతాడు. సైతాను మేడగదిలోకే కాదు, సైతాను హృదయపు గదిలోకి ప్రవేశించడం అది అసలు రహస్యం. మేడగదిలోకి సైతానుకు ప్రవేశ ద్వారం ఇస్కరియోతు యూదా. యూదా కాళ్లతో సైతాను మేడగదిలోకి నడిచి వెళ్లాడు. సంఘాలలోకి సైతాను ఎలా జొరబడతాడనుకున్నారు? అందులో ఎవరో ఒక సంఘ పెద్దనో లేక మరో కార్యకర్తనో పట్టుకుంటాడు. అతని ద్వారా లోపలికి వస్తాడు. సంఘమందలి పరిశుద్ధ వాతావరణాన్ని పూర్తిగా పాడు చేస్తాడు. ఇంపైన సువాసనలోకి దుర్వాసన తెచ్చి విడుస్తాడు. శత్రువును పసికట్టలేని దయనీయ స్థితిలో సంఘమున్నది. ఇది నిజం. సైతాను కుతంత్రాలను కనిపెట్టాలి, అపవాదిని ఎదిరించాలి. ఆమోసు కాలంలో ఇశ్రాయేలు ప్రజలు చాలా భక్తిభావాలతో ఉన్నట్లే కనిపించారు. క్రమంగా వారు దేవుని మందిరానికి వచ్చేవారు, పులిసిన పిండితో అర్పణలు తెచ్చేవారు, స్తోత్రార్పణలు అర్పించేవారు. లేవియకాండంలో పులిసిన పిండిని గురించి ఏమి చెప్పబడింది? పులిసిన పిండి చెడుగుకు సంకేతం. తప్పుడు సిద్ధాంతం పులిసిన పిండి, భక్తిహీనత పులిసిన పిండి. పస్కా పండుగ సమయంలో పొంగని రొట్టెల పండుగలో, ప్రథమ ఫలాల పండగలో పులిసిన పిండి నిషిద్ధం. అయితే పెంతెకోస్తు పండుగలో యెహోవాకు నైవేద్య బలి ఉంటుంది. రెండు రొట్టెలు మెత్తని పిండితో చేసినవి, వాటిలో పులిసిన పిండి వెయ్యాలి. లేవియకాండం ఇరవై మూడో అధ్యాయం. పెంతెకోస్తు విశిష్టత ఏమిటి? సంఘానికి ఆరంభం పెంతెకోస్తు, సంఘానికి మూలం పెంతెకోస్తు. సంఘం అన్నప్పుడు ఈ లోకంలో ఎంతో కొంత పులిసిన పిండి ఉంటుంది. ఈ వాస్తవాన్ని సంఘ చరిత్రే తేటతెల్లం చేస్తోంది. ఏదో దోషం, ఏదో నేరం, ఏదో తప్పిదం ఉండని సంఘమంటూ లేదు. అందుకే పెంతెకోస్తు పండుగ అర్పణలో పులిపిండి చేర్చటం జరిగింది. లేవియకాండం ఏడో అధ్యాయం పన్నెండో వచనంలో సమాధాన బలి అర్పణ నిబంధనలు చెప్పబడినవి.
కృతజ్ఞతార్పణముగా దానిని అర్పించునప్పుడు తన కృతజ్ఞతార్పణ రూపమైన బలిగాక నూనెతో కలిసినవి పొంగనివి అయిన పిండి వంటలను, నూనె పూసినవి పొంగనివి అయిన పలచని అప్పడములను, నూనె కలిపి కాల్చిన గోధుమ పిండి వంటలను అర్పించాలి. ఈ అర్పణ దేవునితో సమాధానాన్ని చూపుతుంది. యేసుక్రీస్తే మనకు దేవునికి మధ్య సమాధానం కుదిర్చినవాడు. ఈ సమాధాన బలి క్రీస్తును సూచిస్తోంది. ఈ అర్పణలో అందుకే పులిసిన పిండి లేదు. కొత్త నిబంధనలో ఈ సత్యం ఇంకా విశదీకరించబడింది. రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం. విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. ఈ ప్రథమ అర్పణ క్రీస్తునే సూచిస్తున్నది. అందుకే అందులో పులిపిండి ఉండదు. ఇంకా రెండో అర్పణ మానవీయమైనది. కృతజ్ఞతార్పణ తెచ్చే వ్యక్తి తనను తానే దేవునికి అర్పించుకుంటున్నాడు. లేవీయకాండం ఏడో అధ్యాయం పదమూడో వచనం. ఆ పిండి వంటలే కాక సమాధాన బలి రూపమైన కృతజ్ఞతా బలిద్రవ్యములో పులిసిన రొట్టెను బల్యర్పణముగా అర్పించాలి. ఈ సూత్రం మనందరికీ వర్తిస్తుంది. నీవు నేను మన జీవితాలను దేవునికి అర్పించుకుంటాము. ఇది సమర్పణ, అనగా దేవుని కోసం ప్రత్యేకించబడడం, పరిశుద్ధమైనదిగా ఆయన కోసం నివేదించడం. అయితే ఏ మానవుడు నూటికి నూరు పాళ్లు పరిశుద్ధుడు కాడు. కొంత కాకపోతే కొంతైనా పులిపిండి ఉంటుంది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం. పరిశుద్ధము దేవునికి అనుకూలము అయిన సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకొనండి. అయితే నీలో పూర్తి పరిశుద్ధత ఉంది అనుకోవద్దు. పూర్తి పరిశుద్ధత వచ్చిన తరువాత ఆయనకు సమర్పించుకుంటాను అనుకుంటే అది నీ జీవితకాలమంతటిలో రాదు. ఆమోసు అంటున్నాడు, ఇశ్రాయేలీయులారా, పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించండి, స్వేచ్ఛార్పణను గూర్చి చాటించి ప్రకటన చేయండి. ఆమోసు ఈ సందర్భంలో సమాధాన బలిని పేర్కొనలేదు. ఎందుకనగా వారికి దేవునితో సమాధానం లేదు. వారు అర్పించవలసింది, అర్పించగలిగింది పులిపిండితో కలిసిన అర్పణ మాత్రమే. ప్రథమ అర్పణ లేకుండా పులిపిండి అర్పణను దేవుడు అంగీకరిస్తాడా అంటే అంగీకరించడు. ఈ విషయంలోనే ఆమోసు వారిని దెప్పి పొడుస్తున్నాడు. గిల్గాలుకు రండి, తిరగబడండి అంటున్నాడు. పాపం చెయ్యమని వారిని ప్రోత్సహించటం కాదిది, వారిని పరోక్షంగా ఎద్దేవా చేయడం. ఆమోసు ఒక రైతు బిడ్డ.
తన సహజ ధోరణిలో తాను మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయులారా, మీరు వచ్చేది ఆరాధించటానికి కాదు, పాపం చేయడానికే గదు అని వారిని నిలదీసి అడుగుతున్నాడు. సోదరీ సోదరులారా, గమనించండి. ప్రతి ఆదివారము ఆరాధనకై గుడికి వెళ్లేటప్పుడు మొదట మోకాళ్లపై పడి దేవుని సన్నిధిలో ఆత్మ పరీక్ష చేసుకోవడం మర్చిపోకండి. మీరు దేవుని ఆలయములోకి వెళ్లేటప్పుడు శుద్ధ హృదయాన్ని తీసుకువెడుతున్నారా? పవిత్రమైన పెదవులతో వెడుతున్నారా? హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారే దేవుణ్ణి చూడడానికి యోగ్యులు. ఆమోసులాంటి బోధకులు ఈ రోజున మనకు కావాలి. దేవుడు అలాంటి నాయకులను లేపాలి. పాపాన్ని ధైర్యంగా ఖండించే బోధకులు కావాలి. సంఘాలలో బయట పాపం విచ్చలవిడిగా పనిచేస్తున్న రోజులివి. పాపం ఉండేది మానవ హృదయంలోనే. పాపాన్ని పట్టి పల్లార్చాలి. పాపాన్ని ద్వేషించాలి. పాపంతో రాజీ పడకూడదు. యేసుక్రీస్తును కలుసుకోండి, అదే పాప సమస్యకు పరిష్కారం. యేసుక్రీస్తు నీవు పరస్పర సహవాసంలో ఉంటే పాపం పారిపోతుంది. ఆమోసు అంటున్నాడు, ప్రియ ఇశ్రాయేలు వారలారా, దేవుడు ఎందుకు శిక్షిస్తాడో కొంచెం ఆత్మ విచారణ చేసి చూసుకోండి. జీవితాలను సరిదిద్దుకోండి. మతాచారాలతో ఆత్మవంచన చేసుకోకండి. ఆరో వచనం, మీ పట్టణములన్నిటిలో నేను మీకు దంతశుద్ధి కలుగచేశాను. మీకు కొత్త దంత మంజనం ఇచ్చాను. మీకు కొత్త టూత్ పేస్ట్ ఇచ్చాను గదా. మీకిదే దంతశుద్ధి. మీ నోరు పండ్లు ఆరోగ్యంగా ఉండాలి. మీరు బాగా తిని బలిశారా? అసలు మీకు ఆహారమే దొరకకుండా చేస్తాను. మీకు తినడానికి ఏమీ ఉండదు. కరువు రప్పించాను. మీరు పశ్చాత్తప్తులవుతారని ఆశించాను అంటున్నాడు దేవుడు. వారికి మేల్కొలుపు కలగాలి. నేను ఏమి చేసినా మీరు నా తట్టు తిరిగిన వారు కారు. వీరి మూలకంగా దేవుని హృదయం ఎంతో గాయపడింది. ప్రియ శ్రోతలు, ఈ పాఠంలోని పరమసత్యాలను మర్చిపోకండి. బాషాను ఆవులు బొద్దుగా నునుపు తేరి ఉంటాయి. ఇశ్రాయేలులోని దట్టమైన గడ్డి మైదానాల్లో మేస్తూ ఉంటాయి. ఇశ్రాయేలులోని ధనికురాండ్రు అతిగా ప్రవర్తిస్తున్నారు. ఈ స్త్రీలు శ్రేష్టమైన భోజన పదార్థాలను ఆరగిస్తూ పేదలకు తిండిలేదే అని ఎన్నడూ విచారించిన వారు కారు. దేవునికి పేదలంటే ఎంతో కనికరం, కరుణ.
అష్షూరు వారు బహుక్రూరులు. యుద్ధంలో పట్టబడిన వారి ముక్కుల గుండా కొంకులు గుచ్చి తాళ్లతో పగ్గాలతో వారిని బంధించి ఈడ్చుకుపోతారు. పేదలను బాధించే వారికి అలాంటి శిక్ష విధిస్తాను అన్నాడు దేవుడు. వీరు దేవునికి అర్పించవలసిన దాన్ని విగ్రహాలకు అర్పిస్తున్నారు. దేవుడు నిషేధించిన దాన్ని, ఆయనకు అసహ్యమైన దాన్ని వారు చేస్తున్నారు. పైగా దాన్ని చేయడంలో తమ పట్టుదలను, విశ్వసనీయతను గొప్పగా చెప్పుకుంటున్నారు. వారి మనసు, హృదయము ఎంతగా వక్రీభవించాయో చూచి వారి విషయమై ఎంతో బాధపడుతున్నాడు దేవుడు. వారి పాపాల మూలంగా దేవుడు వారిపైకి కరువులను, కాటకాలను ప్రయోగించాడు. అయితే దేవుని హెచ్చరికలను వారు లెక్క చేయలేదు. ప్రియశ్రోత, దేవుని మాట వినడం అన్ని ఆశీర్వాదాలకు మూలం. ఇది నిజం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.